కోట్పల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా మా మిత్రుడు అంజన్న గారిని, మరియు అదేవిధంగా నన్ను వైస్ చైర్మన్గా, మా మిత్ర బృందాన్ని డైరెక్టర్గా నియమించినందుకు మా తాండూరు శాసనసభ్యులు పెద్దలు మనోహరన్న గారికి, మరి అదేవిధంగా అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ అన్న గారికి, మరియు పెద్దలు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. వాళ్ళు ఏ విధంగా అయితే మా మీద బాధ్యతలు ఇచ్చి మా మార్కెట్ కమిటీనికి మాకు అధ్యక్ష, ఉపాధ్యక్ష పదవులు మెంబర్గా కట్టబెట్టినందుకు, వాళ్ళు అనుకున్న విధంగా మేము నడుచుకుంటూ రైతులకు ఎల్లవేళలా ఏ అవసరం ఉన్నా లేకున్నా కూడా వాళ్ళు ఎవరి దృష్టిగా చెప్పినా మాకు తెలిసిన విధంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా అయితే మాకు ఆ రైతుల ఇబ్బందులు తెలిస్తే చాలు, వాళ్ళు చెప్పకున్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సమస్యలను పరిష్కరిస్తాము. మరి ఏ విధంగా అయితే మార్కెట్ ఇక్కడ కమిటీ ఉంది కాబట్టి ఇక్కడ జాగా కూడా ఉంది. అంజన్న మన చైర్మన్ చెప్పినట్లుగా ఇతర రాష్ట్రాలకు కానీ, ఇతర జిల్లాలకు కానీ, ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఇక్కడ కూడా ఒక మేకలకు సంబంధించి, గొర్రెలకు సంబంధించిన కొనుగోలు కేంద్రం, అది మనం ఏమంటామంటే పశువుల
పశువుల సంత.
సంతను కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాము. మా లక్ష్మణ్ సార్ కార్యదర్శి సహకారం కూడా తీసుకొని, అదేవిధంగా మక్కల కొనుగోలు కేంద్రం కోసం కూడా DCMS కోసం నేను అక్కడ చెప్పడం జరిగింది. వాళ్ళ సహకారం తీసుకొని మేము ఇక్కడ తీర్మానం చేసి పెద్దలకు పంపిస్తాము. ఆ విధంగా కూడా రైతులకు సహకరిస్తాము. మరియు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఇప్పుడు పత్తి విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ రైతులకు కొన్ని రోజుల వరకు ఇబ్బందులు అట్లా ఉంటే, ఇప్పుడు మన దగ్గర 3 రైస్ మిల్లు, 3 పత్తి మిల్లులు ఉన్నాయి. అవి ఇట్లా రైతులకు ఎప్పుడైనా ఇబ్బందులు జరిగితే మేము వెంటనే స్పందించి వెళ్ళి ఆ కార్యదర్శిని తీసుకెళ్ళి వాళ్ళకు ఎక్కువ ఇబ్బందులు కాకుండా వాళ్ళకి సౌకర్యాలు కల్పించి చూస్తామని తెలియజేసుకుంటున్నాను.
వేరే మార్కెట్లో ఇది ఆడైనా మీది ఇది ఆడ వేరే.
ఈరోజు కొత్త మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమించినటువంటి ఎమ్మెల్యే గారు మరి ప్రసాద్ కుమార్ గారి యొక్క అండదండలతోటి కోట్పల్లి మార్కెట్ నూతన కార్యవర్గాన్ని నియమించి మమ్మలను గుర్తించి నియమించినటువంటి మరి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారికి, మరి ప్రసాద్ కుమార్ అన్న గారికి, మహేందర్ రెడ్డి గారికి వారికి ప్రత్యేక మా యొక్క కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ యొక్క మారుమూల గ్రామంలో ఉన్నటువంటి మార్కెట్ అభివృద్ధి కోసము మా వంతు కృషి చేస్తాము. ముఖ్యంగా పంట పొలాలకు వెళ్ళే దారులను గుర్తించి, ఆ యొక్క దారులను గుర్తించి మరి రోడ్లు వేసే ప్రయత్నం చేస్తాము. మార్కెట్ను ఇంకా అభివృద్ధి పథంలో నడిపిస్తాము. మరి ఈ యొక్క మార్కెట్లో ధాన్య కొనుగోలు కేంద్రాన్ని, ముఖ్యంగా ఇక్కడ మక్కల పంట చాలా పండుతుంది కాబట్టి మరి ఎమ్మెల్యే గారి కృషితోటి మార్కెటులో మక్కల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాము. అదే కాకుండా ఇక్కడ వేరే ఏదైనా మార్కెట్కు సంబంధించిన విషయాలన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని పక్కకున్నటువంటి మార్కెట్లకు సందర్శించి మరి ఇక్కడ మన తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ కర్ణాటకలో ఉన్న మార్కెట్లను మా యొక్క బృందంతో సహా సందర్శించి అక్కడ ఏ ఏ విధంగా డెవలప్మెంట్ ఉంటాయో ఆ డెవలప్మెంటు ప్రకారంగా మా యొక్క మార్కెట్టును మున్ముందు తీసుకుపోతాము. ముఖ్యంగా పెద్దేముల్ మండలం లోపల ఇక్కడ కొనాకున్నటువంటి యొక్క కోట్పల్లి గ్రామము మరి ఉన్నదంతా తాండూరు మార్కెట్కి వెళ్తుంది మాలు. ఆ యొక్క మా యొక్క రావాల్సిన ఆ ఆమ్దాని అభివృద్ధి కానీ అక్కడ తాండూరుకి వెళ్ళిపోతున్నారు కాబట్టి అది కూడా మా యొక్క కోట్పల్లికి వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. మరి ఎక్కువగా మా ధాన్యాన్ని వరి పంట పండించేటటువంటి మంబపూర్ ఏరియాలో కూడా మేము ఏదన్నా ఒక గోదాం కూడా కట్టాలని నిర్ణయించుకుంటున్నాము. మరి ఆఫీసర్స్ తోటి మరి బృందంతో మాట్లాడి అటువంటి ప్రయత్నం కూడా చేసేటానికి మేము ముందుంటాము. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు ఏదన్నా అనుకున్న పనులన్నీ ఒకటి ఒకటి వెనువెంటనే చేయడం జరుగుతుంది కాబట్టి మాపై ఆ నమ్మకం ఉంచి మరి ఎమ్మెల్యే గారు ప్రసాద్ కుమార్ గారు మాకు ఈ యొక్క పదవిని ఇచ్చి మరి ఆ యొక్క పదవికి వన్నె తెచ్చే విధంగా మేము మరి తోటి వైస్ ప్రెసిడెంట్ నారాయణ రెడ్డి గారు మేమిద్దరము ఒక జోడెడ్లాగా బండిలాగా నడిపించి మరి ఈ యొక్క మార్కెట్ను అభివృద్ధి చేసే విధంగా వెళ్తామని కోరుకుంటున్నాం.